హాయ్ ఫ్రెండ్స్, ఇది ఎక్కడ అంటే త్రివేణి సంగమం అండి. లాస్ట్ వీడియో ఎవరైనా చూడుకుంటే ఒకసారి చూడండి. కాశీయాత్ర, అయోధ్య, అలాగే త్రివేణి సంగమం. ఈ త్రివేణి సంగమంలో స్నాన కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత అక్కడి నుంచి గట్టు మీదకి వచ్చిన తర్వాత కొంచెం ఎదురుకు వెళ్తే ఒక ఆంజనేయ స్వామి గుడి కనిపిస్తుందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, గుడి అయితే లోపల ఇలా ఉంటుంది. విగ్రహం అయితే నుంచుని ఉండదండి, పడుకున్నట్టు ఉంటుందన్నమాట. చూస్తుంటేనే ఒళ్ళు పులకరించిపోతుందండి. The first time నేను ఇలాంటి విగ్రహం చూడడం చాలా అంటే చాలా బాగుందండి అసలు ఇక్కడ. జై శ్రీ ఆంజనేయ. అక్కడ మీరు చూసినట్టయితే పంతులు గారు ఇక్కడ భక్తులు తీసుకొచ్చిన ప్రసాదాన్ని ఆయనకి ఇలా ఒకసారి చూపించి మళ్ళీ వాళ్ళకే ఇచ్చేస్తున్నారండి. ఈయనకి నైవేద్యం పెడతారంట, కానీ ఎప్పుడు వాటర్ ఇవ్వరంటండి. ఇప్పుడు మనం త్రివేణి సంగమం నుంచి ఈ గుడికి కొంచెం దూరం వాకబుల్ డిస్టెన్స్ చేయొచ్చు అనమాట. చాలా హైట్లో ఉందండి. కానీ అక్కడి నుంచి వాటర్ ఇక్కడికి వచ్చి మొత్తం ఈ ఆంజనేయ స్వామి అంతా కూడా మునిగిపోతారంట. ఇక్కడ పంతులు గారు రోజు పూజ చేసి నైవేద్యం పెడతారు, కానీ ఆయనకి మంచినీళ్ళు అనేది ఇవ్వరు. ఆ గంగాదేవి వచ్చి ఈయనకి వాటర్ ఇస్తుంది అనేసి ఇక్కడ చెబుతున్నారండి. ఆ పురాణ గాథ ఏంటి అన్నది పూర్తిగా నాకు తెలియదు, కానీ నిజంగా చాలా అంటే చాలా ప్రశాంతంగా, చాలా అంటే చాలా ధైర్యంగా అనిపించిందండి ఇక్కడికి రాగానే. ఈ ఆంజనేయ స్వామిని చూస్తూ ఇక్కడే నేను చాలా సమయం ఉండిపోయానండి. నాకు అంత బాగా నచ్చిందనమాట. ఎందుకో చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడ చూస్తున్నారు కదా, చుట్టూరు ఇలా కట్టేశారండి. ఈ గుడి కూడా స్టెప్స్ దిగి లోపలికి రావాలన్నమాట. బాగా లోపలికి ఉంటుందండి. వచ్చిన తర్వాత కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, ఆంజనేయ స్వామి కొంచెం లోపలికి ఉన్నారు. ఇక్కడ చుట్టూ ఒక ఫినిషింగ్ లాంటిది వేశారు కదండి. ఇటు నుంచి వచ్చి దీని చుట్టూరు తిరుగుతూ బయటికి వెళ్ళిపోవాలన్నమాట. కానీ చాలా బాగా దర్శనం జరిగిందండి. ఎందుకో చూస్తూ ఉండిపోవాలనిపించింది అనమాట. జై శ్రీరామ్, జై శ్రీ ఆంజనేయ అంటూ మంత్రజపన చేసుకుంటూనే ఉన్నారండి ఇక్కడ అందరూ కూడా. చాలా మంది భక్తులు ఆ హనుమాన్ చాలీస్ కూడా పఠిస్తున్నారండి. చాలా వైభవంగా అనిపించింది ఈ గుడి నాకైతే. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది నాకు తప్పకుండా తెలియచేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తూనే ఉండండి LUCKY HOME. జై శ్రీరామ్, జై Shri Anjaneya. Thanks for watching.